Chandrababu Naidu ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటిసారిగా మెగా డిఎస్సి అమలు చేస్తామని హామీ ఇచ్చిన మేరకు 150 రోజుల్లో 15,941 పోస్టులు, అంటే దాదాపుగా 16,000 టీచర్ పోస్టులు 150 రోజుల్లో భర్తీ చేసి చరిత్ర సృష్టించింది. దీనికి సంబంధించి ఈ 16,000 మంది ఎంపికైన ఉపాధ్యాయులు వాళ్ళ కుటుంబం నుంచి ఒక్కొక్కరు చొప్పున అమరావతికి పిలిపించి ఈరోజు భారీ స్థాయిలో విజయోత్సవాలు నిర్వహించారు. ఇందుకోసం ప్రభుత్వం ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేసింది. అయితే ఈ విజయోత్సవాన్ని చూస్తే గతంలో ఈ తరహా ఉత్సవాలు ఎక్కడ జరిగినట్లు మనకు అనిపించదు. ఎందుకంటే ఇది సంక్షేమ కార్యక్రమం అని చెప్పడానికి లేదు. ప్రభుత్వము జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారము ఆయా జిల్లాలలో ఉన్న నిరుద్యోగ యువత కష్టపడి డిఎస్సి పరీక్షలు రాయడం, క్వాలిఫై అయిన వాళ్ళకి ఉద్యోగాలు రావడం, ఆయా జిల్లాలలో నియామక అధికారులైన జిల్లా విద్యాశాఖ అధికారులు వాళ్ళకి నియామక పత్రాలు అందజేసి ఆయా పాఠశాలలో పోస్టింగ్లు ఇస్తారు. అయితే ఇక్కడ ఎంపికైన ఉపాధ్యాయులు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంపికైనప్పటికీ తర్వాత ఈ ప్రభుత్వం ఒకవేళ మారితే రాబోయే వైసీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, అంటే ఏ ఇతర ప్రభుత్వాలు ఉన్నా వాళ్ళ దగ్గర కూడా పనిచేయాల్సి ఉంటుంది. మేము చెప్పేది ఏమంటే ఈ ఉద్యోగులకి రాజకీయాలకి సంబంధం ఉండదు. ఇది ప్రజల సంక్షేమ కార్యక్రమాల మాదిరి పెన్షన్లు పంపిణీ చేయడము. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇంటి పట్టాలు పంపిణీ చేశాడు. వీళ్ళందరినీ ఒక చోటకు పిలిచి పెద్ద మీటింగులు పెట్టి మీకు అందరికి పంపిణీ. ఆ తరహాలో ఇవి ఉద్యోగాలు, వీటిని ఎలా ఆ తరహాలో పంపిణీ చేస్తారో అర్థం కాలేదు. ప్రభుత్వము ఈ తరహా ఉత్సవాలు ఆలోచన చేసేటప్పుడు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇవి చేయొచ్చా లేదా. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థ తెచ్చి 1,30,000 మంది దాకా సుమారుగా నియామకాలు చేశాడు. అప్పుడు కూడా ఈ తరహాలో విజయోత్సవాలు, వాళ్ళకి ఉద్యోగాల పంపిణీ జరగల. వీళ్ళు రాబోయే రోజుల్లో మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాము, విద్యా వ్యవస్థను నడిపించినామని చెప్పుకోవడము న్యాయమే. కానీ ఈ తరహాలో ఎంపికైన అభ్యర్థుల్ని వాళ్ళ కుటుంబంలో ఒకరిని పిలిపించి మీరు విజయోత్సవాలు జరిపితే మీరు మీ ఉద్దేశ్యం ఏంటి అంటే వీళ్ళందరికీ పార్టీల రంగు పులుముతున్నారా? రేపొద్దున్నే అధికారం మారినప్పుడు ఇప్పుడు నియామకమైన టీచర్ల అందరి మీద ఒక ముద్ర పడిపోవాలనా? ఇప్పుడు అసలు ఎంపికైన టీచర్లలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు కదా, అందరూ ఒకే పార్టీకి చెందిన వాళ్ళు కాదు కదా. ఎప్పుడైనా పార్టీ కార్యక్రమాలని విజయోత్సవాల రూపంలో జరుపుకుంటారు కానీ ఉద్యోగులతో ఎంపికైన కొత్త ఉద్యోగులకి మనం ముద్ర వేయడం అనేది సమంజసంగా అనిపించడం లేదు. కాబట్టి ప్రభుత్వ పెద్దలు కూడా ఈ విషయం పైన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలకు చదువులు చెప్పే టీచర్లకి మనము రాజకీయ రంగులు అద్దితే అది సమాజం మీద మంచి ఫలితాలు ఇవ్వదని మేధావులు భావిస్తున్నారు. కాబట్టి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా చాలా విజయవంతంగా ఈ డిఎస్సిని నడిపించినప్పటికీ ఈ విజయోత్సవాలు జరపడం ద్వారా ఒక విధంగా ఆభాసు పాలయ్యారనే చెప్పక తప్పదు. రాబోయే రోజుల్లో దీని మీద ఖచ్చితంగా విమర్శలు వస్తాయి. టీచర్లని రాజకీయాలకు దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీ తరఫున నియామకాలు జరిగినట్లుగా చెప్పుకోకూడదు. ఉద్యోగస్తులకి ఏ పార్టీలు ఉండకూడదు. ఎప్పుడు వీళ్ళు రాజకీయాల్లో కూడా తిరగకూడదనే నిబంధనలు ఉన్నాయి. అలాంటి వారికి మనమే రాజకీయాలు పోయడం అనేది ఒక మంచి పద్ధతి, మంచి సాంప్రదాయం కాదని పాలకులు ఆత్మ పరిశీలన చేసుకుంటారని ఆశిస్తాం.